హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి నవంబర్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డ్లోకి మిర్చి దిగిన బస్తాలు దాదాపుగా పదివేల బస్తాలు వచ్చాయండి ఏసీల నుంచి. అందులో కొత్తవి కొత్తవి అయితే దాదాపుగా వస్తున్నాయండి. వాళ్ళు అంచనా చెప్పడం రెండు మూడు వేలు అంటున్నారు, కానీ ఎక్కువగా బ్యా బ్యాడిగలు వస్తున్నాయి, త్రీ డాలర్ ఫైవ్ వస్తున్నాయి, తర్వాత సీడ్ రకాల తాళ్ళు వస్తున్నాయి. సీడ్ రకాల తాళ్ళు అయితే ఆరు ఏడు వేలు నుంచి కూడా ఎనిమిది తొమ్మిది వేలు దాకా వేస్తున్నారండి కలర్ ఉంటే మాత్రం. అలాగే త్రీ డాలర్ ఫైవ్ బ్యాడిగలు ఇవన్నీ ప్రతి ఒక్కటి మీకు వివరంగా చెప్తా లాస్ట్ వరకు. అలాగే ఈరోజు యార్డ్కి శాంపిల్స్ పెట్టే విధానం చెప్పాలంటే దాదాపుగా నలభై యాభై వేలు శాంపిల్స్ పెట్టుంటారండి. యార్డ్లో చాలా ఎక్కువ శాంపుల్ ఉన్నాయి ఈ వారం రోజులు స్టాకు. రేపు ఒక్కరోజు వేల మార్కెట్, ఎల్లుండి శని ఆదివారం సెలవు అండి. ఇలా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని రకాల గురించి అన్ని క్వాలిటీల గురించి చెప్తున్నా వివరంగా. ఏ క్వాలిటీ ఎంత పడింది, ఏంది పరిస్థితి ఏంది, యార్డ్లో పరిస్థితి ఏందని ప్రతి ఒక్కటి వివరంగా చెప్తున్నారు. ప్రతి ఒక్కటి లాస్ట్ వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీలైనా దీనిగా. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. ఈరోజు మనం ఎస్ఐకి వచ్చి మార్కెట్లోనైతే మాత్రం ఈ డీడీలు చూసినా డీడీలు దగ్గర కొత్తగా ఉన్నాయండి. కొత్త పన్నెండు బస్తాలు లాట్ వచ్చిందండి. నూట ముప్పై వేసారండి, వన్ థర్టీ పదమూడు వేలు వేశారు. వీడియో తీయొద్దు అన్నారులే, ఇంక ఇప్పుడే బోని అమ్మ వద్దన్నారు. నెక్స్ట్ ఇంకో దగ్గర తేజాలు చూసాను, ఆ కొట్లో కూడా తేజాలు వచ్చేసరికి అయితే కొత్తగా దిగిన వాళ్ళు కూడా వీడియో వద్దమ్మా రేపు నుండి కాదు తీద్దామని అన్నారండి. అక్కడ కూడా తేజ అయితే మాత్రం నూట అరవై రూపాయలు వేశారండి. తాలు అయితే మాత్రం ఎనభై ఎనభై ఎనిమిది వేలు చిల్లర వేశారండి. ఎందుకంటే తొమ్మిది అంకి తొమ్మిది సంఖ్య రావాలా. ఈ ఎరుపు కూడాను పదహారు వేలు కాదు అంటే ఆయన చెప్పాడు పదహారు వేలు చిల్లర అండి. కాకపోతే మనకు క్లారిటీ చెప్పలేదు, ఎందుకంటే సేటు గారు చెప్పలే, నేను ముఠా ఆయన్ని అడిగాను అనమాట. పదహారు వేలు చిల్లర వేశారు, తొమ్మిది వేలు వచ్చినట్టు కానీ ఎరుపు చెప్పాడు. ఇటు ఎరుపు వచ్చి ఆరు బస్తాల లాటు, తాలేమో మూడు లాట్లు వచ్చినాయి, ఒక రెండు లాటు ఐదు లాటు అలాగా ఏదైనా అవి కూడా ఎనిమిది వేలు చిల్లర వేశారు. అట్లాగా సీడ్ రకాల తాలు అయితే అరవై ఐదు అరవై ఐదు అరవై మూడు ఆ మధ్యలో తొమ్మిది సంఖ్య వచ్చినట్టు చేస్తున్నారండి. ఈ కొత్త కాయలు కొత్తగా వస్తున్నాయి చాలా, తేజాలు వస్తున్నాయి, బ్యాడిగలు వస్తున్నాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగలు ఉన్నాయి, పన్నెండు వేలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ తాలు అయితే మాత్రం అరవై ఐదు అరవై ఐదు చిల్లర వేశారనమాట. ఒక ఒక లాటు ఒక లాటు వచ్చి డెబ్బై రూపాయలు డెబ్బై చిల్లర వేశారనమాట. అంటే తొమ్మిది సంఖ్య వచ్చేటట్టుగా అట్లా బేరాలు జరుగుతున్నాయండి. అయితే ఏసీకాయ అయితే వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లో ఏసీకాయ డీడీ డీడీలు అయితే నూట ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు వేస్తున్నారండి. ఎక్కువ నూట ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై ఐదు జరుగుతుంది మార్కెట్ యార్డ్లో మాత్రం. నెక్స్ట్ అలాగే two zero four three two seven three bad two seven three Kubera వచ్చేసరికి అయితే మన మార్కెట్ యార్డ్లో అసలు ఎక్కడ కనబడలే, ఎక్కడో ఒక చోట ఉంటున్నాయండి. పెద్దగా డిమాండ్ కనిపించట్లా, అవి కొత్తవి అయితే కనబడలేదండి. ఓల్డ్ ఏసీవీ నూట పదిహేను ఇరవై ఇరవై ఐదు వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు వచ్చేసరికి కూడా నూట పదిహేను పద్దెనిమిది ఇరవై ఇంకా బాగుంటే ఇరవై ఐదు దాకా వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం ఎక్కువగా బిఎఫ్లు కనబడ్డాయి. బిఎఫ్లు వచ్చేసరికి అయితే తొంభై వంద నూట పది నూట ఇరవై దాకా మార్కెట్ జరుగుతుందండి క్వాలిటీ ఉంటే మాత్రం. లేదంటే రన్నింగ్ కాయలు ఏసీ కాయలు అయితే మాత్రం నూట పది నుంచి నూట ఇరవై వేస్తున్నారు.
నూట పది నుంచి నూట ఇరవై వేస్తున్నారు. సైజు ఉంటే మాత్రం మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే నూట ముప్పై, బెస్ట్లు అయితే నూట నలభై, డీలక్స్ అయితే నూట యాభై, యాభై పైన అంటున్నారు, యాభై వరకు అయితే రకాలు. నెక్స్ట్ అలాగే మర్చిపోయా, మీరు మీకు మాట చెప్పాలనుకున్నా, నిన్న యూట్యూబ్లో చూసా లేడీస్ మాట్లాడుతున్నారు కంప్యూటర్ మిర్చి రేట్లని. అట్లాంటి నమ్మబాకండి, అవన్నీ ఫేక్ న్యూస్. ఎక్కడో ఉండి చెప్పేది కాదు. యాడ్లోకి రమ్మనండి, యాడ్డాలో తిరిగి చెప్పమనండి ఏదైనా. మరి మీరు విన్నారో లేదో, ఫేక్ న్యూస్ లాగా కంప్యూటర్తో మాట్లాడేస్తున్నారు. ఈ క్వాలిటీ ఇరవై వేలు పలికింది తేజ అవన్నీ చెప్తున్నారు, అవన్నీ ఫేక్ న్యూస్ ఉంటుంది. కొన్ని కొన్ని నమ్మబాకండి. యాడ్లోకి వచ్చి ఏదైనా చూసి మీరు మాట్లాడండి, ఎవరు చెప్పేది నిజమో ఏదైనా మీకు తెలిసిద్ది అనమాట. వేరేలా కాదు, కాకపోతే నమ్మవద్దు, అలాంటి మోసపోతారని చెప్తున్నాను కేవలంగా. అలా వచ్చారు. మనం నెంబర్ ఫైవ్ చూసేసరికి నెంబర్ ఫైవ్ కూడాను మీడియాలో అయితే వంద తొంభై వంద నూట పది కూడా వేస్తున్నారు. బిఎఫ్లో అయితే ఎనభై ఐదు తొంభై వేస్తున్నారండి, తొంభై ఐదు దాకా. రన్నింగ్ కాయలు అయితే మాత్రం తొంభై నుంచి వంద నూట పది రూపాయలు వేస్తున్నారు మీడియాలో. నూట పది నుంచి నూట ఇరవై దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే నూట ముప్పై దాకా వేస్తున్నారండి. నలభై ముప్పై ఐదు కూడా వేస్తున్నారు, ముప్పై ముప్పై ఐదు. డీలక్స్ అయితే నలభై నలభై ఐదు యాభై. ఇంకా సుపీరియర్ డీలక్స్ అయితే యాభై పైనే జరుగుతుంది, సూపర్ క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో టూ జీరో ఫోర్ త్రీ ఇది ఆరుమూరు ఆరుమూరు మిర్చి వచ్చేసరికి కూడా మన మార్కెట్ ఎక్కువ నూట పది పదిహేను ఇరవై ఎక్కువ జరుగుతుందండి. ఇంకా సైజు బాగుంటే నూట ఇరవై ఐదు వేస్తున్నారు. ఏసీ కాయ కొత్త కాయ అయితే మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల మధ్యలో నూట ముప్పై మధ్యలో జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగని బ్యాడ్గా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా ఏసీ కాయలకి అంతగా డిమాండ్ లేదు, కొత్త వస్తున్నాయి కాబట్టి ఎవరు అడగట్లే. ఒకవేళ అడిగినా కానీ వచ్చేసరికి అయితే ఎక్కువగా నూట పది పదిహేను నూట ఇరవై ఈ మధ్యలో జరుగుతుందండి. ఇంకా బాగుంటే ఇరవై ఐదు ముప్పై వేస్తున్నారు డీలక్స్ కాయ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ టూ సిక్స్ మిర్చి వచ్చేసరికి కూడా మన మార్కెట్లో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు నలభై నలభై ఐదు యాభై దాకా ఎక్కువ జరుగుతుందండి. యాభై పైన జరగాలంటే సూపీరియర్ డీలక్స్ అయితే యాభై పైన జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సార్కు వన్ జీనీ టూ సిక్స్ మిర్చి వచ్చేసరికి కూడా నూట ఇరవై ముప్పై నలభై ఎక్కువ, నలభై నుంచి యాభై యాభై ఐదు ఈ రకం జరుగుతుంది. తేజలాగా సన్నగా ఉంటే మాత్రం నూట అరవై ఎక్కడో చూడండి, కాదు నూట అరవై ఎక్కడా కనబడలే మన మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్కి వచ్చేసరికి కూడా నూట పది పదిహేను నూట ఇరవై వేస్తున్నారండి. ఇంకా బాగుంటే ముప్పై దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి వచ్చేసరికి సంగం మిర్చి కూడా నూట పది పదిహేను నూట ఇరవై అంతే. వాటికి డిమాండ్ డిమాండ్ అయితే రేట్ అదే రేట్ నడుస్తుంది. ఈడేంటి అన్నీ ఇదే చెప్తున్నారు అనుకుంటున్నా మీరేమో, అన్నీ అట్లా నడుస్తుంది మార్కెట్, అలా ఉంది పరిస్థితి అయితే మాత్రం. పెద్దగా ఎక్కువగా ఆచి పౌడర్ వాళ్ళు, ప్రియా పౌడర్ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఎక్కువ కొంటున్నారండి. ఎక్కువ ఈ తక్కువ రేట్లు అన్నాను మీడియాలు మీడియం బెస్ట్లు అన్నీ కొనేది వాళ్ళు కూడా శుద్ధమైన కాయ కొంటున్నారండి. కారం వాడొచ్చు నిజమే, నేను చూస్తున్నాను, నాకు అర్థమవుతుంది కదా. ఆచి మసాలా పౌడర్ అంటారు, ఇవన్నీ అంటారు కదా, వాళ్ళు క్వాలిటీలు కొంటున్నారు, వస్తున్నారు యాడ్లో చూస్తున్నారు, మంచి క్వాలిటీలే కాకపోతే తక్కువ రేట్లు, వాళ్ళకి అనుకూలమైన రేట్లు వాళ్ళకి ఉంటుంది కదా, వాళ్ళకి వాళ్ళ ఖరీదు అన్ని చూసుకుని కొంటారు. అవి అవి వాళ్ళు ఎక్కువ కొంటున్నారండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే అంతగా కొనట్లేదు ఈ రకాలల్లా. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి అయితే నూట ఇరవై నూట ముప్పై కూడా వేస్తున్నారు బెస్ట్ రకాలు. నూట యాభై రూపాయలు కూడా డీలక్స్గా వేసారండి. వీడియో తీయడానికి కొన్ని దగ్గరలో కుదరదు, తీయమంతే ఏమనుకోవద్దు. కొన్ని కొన్ని రకాలు అన్ని రకాలు అయితే తీశాను, వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. మీకు వీలనేది మన ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లో టూ జీరో ఫోర్ త్రీ మాత్రం కొత్తవి ఎక్కడా దొరకలేదు, కానీ పాతవి అయితే నూట ముప్పై నూట ఇరవై ఇరవై ఐదు ఎక్కువ వేస్తున్నారండి. మంచి డీలక్స్ బెస్ట్ క్వాలిటీ అయితే డీలక్స్ అయితే నూట ముప్పై రూపాయలు చెప్పారు ఒక దగ్గర చూసా.
వీడియో కూడా తీసి ముప్పై రూపాయలు చెప్తే అడగట్లా వెళ్ళిపోతున్నారండి. ఇరవై ఇరవై ఐదు రూపాయలు మంచి సేల్స్ జరుగుతుంది బాగుంటే. లేదంటే మాత్రం వంద, నూట పది, నూట పదిహేను ఎక్కువ జరుగుతుంది two zero four three. <clears throat> Next అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చి వచ్చారు కూడా మన మార్కెట్లో ఎక్కువగా మీడియం రకాలు లావుకాయ అయితే మాత్రం పది పన్నెండు పదమూడు పద్నాలుగు ఏళ్ళు దాకా వేస్తున్నారండి. సన్నకాయ అయితే పదిహేను నుంచి పదహారు పదిహేడు పద్దెనిమిది కూడా జరుగుతుంది ఒక్కొక్క చోట అయితే, ఒక్కొక్క దగ్గర వేస్తున్నారు ఒక్కొక్క లాటు. <clears throat> Next అలాగే వచ్చే మన మార్కెట్ యార్డ్లో సూపర్ టెన్, సూపర్ టెన్ మిర్చి సూపర్ డీలక్స్ అయితే యాభై నుంచి అరవై వేస్తున్నారు, నూట యాభై నుంచి నూట అరవై అండి. లేదంటే మాత్రం బెస్ట్ రకాలు అయితే నూట నలభై నుంచి నూట యాభై వేస్తున్నారు. బే మీడియం బెస్ట్లు అయితే నూట ముప్పై నుంచి నూట నలభై వేస్తున్నారండి. నూట ఇరవై ఐదు నుండి కూడా జరుగుతున్నాయి. మీడియాలు అయితే మాత్రం వంద, నూట పది, నూట పదిహేను, నూట ఇరవై దాకా వేస్తున్నారు డైలీగా. పాత వచ్చేసరికి అయితే అవే మిర్చి, పాతవి అయితే మాత్రం ఓల్డ్ మిర్చి అయితే ఎక్కువగా తొంభై, తొంభై ఐదు, వంద, అందులో కూడా సైజు ఉంటే నూట ఇరవై నూట ఇరవై కూడా జరుగుతుంది. మంచి కలర్ ఉంటే నూట ఇరవై, నూట ముప్పై కూడా వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ మిర్చి వచ్చేసరికి కూడా థర్టీ ఫోర్ కూడా సేమ్ అదే మిర్చి క్వాలిటీ లెక్క అయితే బిఎఫ్లు ఎనభై ఐదు తొంభై రూపాయలు చూసానండి. బిఎఫ్లు బాగా పిక్కలు లాంటివండి. నెక్స్ట్ అలాగే <clears throat> కొన్ని కొన్ని పౌడర్ వాళ్ళు ఎక్కువ వేసేది అరవై, మీ బిఎఫ్లు సీడ్ రకాలు పాతవి అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు వేస్తున్నారండి. సే పిక్కల్లాగా ఉంటాయి, ఎరుపే కానీ పిక్కల్లాగా ఉంటాయి, కొద్ది నల్లగాయలు ఉంటాయి అందులో. ఆ రకంగా కొన్ని రకాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగైతే మన మార్కెట్ థర్టీ ఫోర్ అయితే నూట ఇరవై, ముప్పై, నలభై దాకా చూసానండి. నూట నలభై దాకా బాగుంటుంది కాయ. డీలక్స్ కాయ అయితే అంత క్వాలిటీ అయితే కనబడలేదు, బొమ్మ అయితే కనబడలేదండి. డీలక్స్ అయితే నూట నలభై దాకా చేస్తున్నారు వంద రూపాయల నుంచి థర్టీ ఫోర్. నెక్స్ట్ అలాగే తేజ తాలు అండి డెబ్బై ఐదు, ఎనభై చూసా ఇవాళ. డెబ్బై కూడా కొన్ని రకాలు వేస్తున్నారు, డెబ్బై రెండు, డెబ్బై మూడు ఈ రకాలు వేస్తున్నారు. సీడ్ రకాల తాలు అయితే నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు దాకా వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం. Three four one and thirty four మిర్చి వచ్చారు తాలు అయితే మాత్రం ఇవి కూడా యాభై ఐదు, అరవై, అరవై ఐదు దాకా వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం. డెబ్బై కూడా వేస్తున్నారు అండి. నెక్స్ట్ అలాగే సో సార్క్ తాలు, రోమియో టూ సిక్స్, నెక్స్ట్ అలాగే సంగం ఈ టూ సిక్స్ ఈ రకాలల్లా తాలు అయితే మాత్రం డెబ్బై ఐదు, ఎనభై, ఇంకా బాగుంటే కలర్ ఉంటే ఎనభై ఐదు కూడా వేస్తున్నారు మిక్సింగ్ లాగా. తేజ అండి మిక్సింగ్ అయితే వంద నుంచి నూట పది, నూట ఇరవై వేస్తున్నారండి తేజ ఎరుపు ఏసీ కాయ. తేజ బిఎఫ్లో దగ్గర చూసా అవైతే పదివేలు చెప్పిన ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఆ వీడియో కూడా పెడతా మీకు, పెట్టాను చూడండి. ఎక్కువగా తేజ మీడియాలు అయితే వంద, నూట పది నుంచి నూట ఇరవై, నూట ముప్పై దాకా ఎక్కువ వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు నలభై, నలభై ఐదు, యాభై వేస్తున్నారు. బెస్ట్లు అయితే యాభై ఐదు, అరవై, డీలక్స్ అయితే అరవై, అరవై నుంచి అరవై ఐదు వరకు వేస్తున్నారు. డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ మీకు ఏ డౌట్స్ ఉన్నా మనకి మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. వీళ్ళ వీళ్ళందరికీ మన ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for support watching friends.